నమస్తే ఫ్రెండ్స్, మనకి కుబేర సినిమా, కుబేరుడు, కుబేర సినిమా సూపర్ హిట్ అయింది. చాలా బాగుంది సినిమా. అన్నిటికంటే అందులో ధనుష్ గారి క్యారెక్టరు చాలా అద్భుతంగా ఉంది. Okay, super. అయితే ఈ సినిమా హిట్ అవడంతో మన జూనియర్ ఎన్టీఆర్ గారికి కొత్త తలనొప్పి స్టార్ట్ అయింది. ఎందుకు కుబేర సినిమా హిట్ అయితే లాభాలు వస్తే వాళ్ళకి రావాలి కానీ ధనుష్ గారికి, లేకపోతే నాగార్జున గారికి, లేకపోతే శేఖర్ కమ్ముల గారికి. ఎన్టీఆర్ గారికి తలనొప్పి రావడం ఏంటి అనుకుంటున్నారా? ఎస్, దానికి ఒక రీజన్ ఉంది. దాన్ని ట్రోలర్స్ క్రియేట్ చేస్తున్నారు. సరే, ఎన్టీఆర్ గారిని పొగుడుతున్నారా, తిడుతున్నారా ఈ సినిమాని బేస్ చేసి? అసలుకి దీని కథా కమామిషి ఏంటి అని తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. మనందరికీ ధనుష్ గారు చాలా మంచి పరిచయమైన తమిళ సూపర్ స్టార్. అతను ముఖ్యంగా రఘువరన్ బీటెక్ అనే సినిమా ఉంది, దాంతో సూపర్ పాపులర్ అయ్యారు. ఆ తర్వాత అతని సినిమాని అసురన్ కూడా రిలీజ్ చేశారు. అలా ఇంకా చాలా చాలా సినిమాలు వచ్చేసి అన్నీ మారినని ఎన్నికలు వచ్చాయి. సరే, అతను రీసెంట్గా నటించిన సినిమా కుబేరా, మన తెలుగు డైరెక్టరు శేఖర్ కమ్ముల గారు అతన్ని సెలెక్ట్ చేసుకొని ఒక భిక్షగాడి పాత్రని బాగా అద్భుతంగా నటించాడు. సూపర్. అసలు విమర్శకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు, అద్భుతం అంటున్నారు, అమోఘం అంటున్నారు. బాగానే ఉంది, డబ్బులు వచ్చినాయి, క్యారెక్టర్ బాగుంది. మరి ఎన్టీఆర్కి ఏంటి సంబంధం? ఎన్టీఆర్కి ఏంటంటే సంబంధం వినండి. ఇక్కడ ఆ ఎన్టీఆర్ గారిని విమర్శించే వాళ్ళు ఇలా అంటున్నారు, మాకు ఆ సినిమా చూస్తుంటే ఎన్టీఆర్ గారు అయితే ఇంకా అద్భుతంగా చేసేవాళ్ళు, ఎన్టీఆర్ గారు by birth is the actor, born actor. మరి ఎన్టీఆర్ గారు ఎందుకు ఇలాంటి సినిమాలో నటించే స్కోప్ ఉన్న క్యారెక్టర్లు ఎంచుకోవట్లేదు? అది మాకు చాలా బాధగా ఉంటుంది. ఆయన గొప్ప నటుడు, ప్రపంచ స్థాయి నటుడు, మరి ఆయన ఎందుకు ఇలాంటి క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకోవట్లేదు? ఇది ఎన్టీఆర్ గారికి మాత్రం పద్ధతి కాదు. ఎక్కడి నుంచైనా ఆ పిచ్చి పిచ్చి స్టార్డమ్ మాని నటుడుగా ఒక స్టెప్ ముందుకేస్తే మంచిది అని మరి వాళ్ళు యాంటీ ఫ్యాన్సో లేకపోతే ఎన్టీఆర్ గారికి సపోర్టివ్ ఫ్యాన్సో మనకు తెలియదు. సరే, ఏమైనప్పటికీ ఎన్టీఆర్ గారిని గొప్ప నటుడని ఒప్పుకున్నారు. మీరు మంచి కథలు ఎంచుకోండి అని సలహా కూడా ఇచ్చారు. ఇది సూపర్, దీన్ని పక్కన పెడదాం. మరి ఎన్టీఆర్ గారికి సపోర్టివ్గా వాళ్ళకి కౌంటర్ కొంతమంది ఇస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఒరే బాబు మీకు నమస్కారం రా బాబు, ఎన్టీఆర్ గారు గొప్ప నటుడు, మీరు చెప్పారు మాకు తెలుసు. అయితే ఎన్టీఆర్ గారికి దగ్గరికి ఈ కథ ఏమైనా వచ్చిందా? ఈ కథ వస్తే నేను చేయలేను అని ధనుష్ గారి దగ్గర పొమ్మని చెప్పారా? లేదు కదా, ఆయన దగ్గరికి రాలేదు. ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చిన కథల్లో ఆయన ఎన్నుకొని చేస్తారు డేట్స్ని బట్టి, ఆటలను బట్టి. ఇందులో ఎన్టీఆర్ గారు తప్పేముంది? అనవసరంగా మీరు ఇతన్ని ఎన్టీఆర్ గారిని సినిమాల్లో లాగుతున్నారు, రాజకీయాల్లోకి లాగుతున్నారు, ఇది పద్ధతి కాదు అని ఎన్టీఆర్ గారి డైహార్డ్ ఫ్యాన్స్ అంటున్నారు. సరే, ఒక మ్యాటర్కి వద్దాం. ధనుష్ గారు గొప్ప నటుడు, మనం కాదనకూడదు. ఎందుకంటే చెన్నై వడ అనే సినిమా కానీ, లేకపోతే కొన్ని మద్రాసు కొన్ని సినిమాలు కానీ, అసురన్ కానీ చిత్తకొట్టి పడేస్తాడు. గొప్ప నటుడు, మనకి డౌట్ అక్కర్లేదు. మరి ఎన్టీఆర్ గారు గొప్ప నటుడు కాదా? అమోఘమైన నటుడు, అందులో ఎలాంటి డౌటు లేదు. మరి అతను ఎన్నుకోవటం లేదా అనేది అలాంటి టైపు కథలో ఆయనకున్న ఇంట్రెస్ట్ని బట్టి, ఆయనకున్న మార్కెట్ని బట్టి, లేదా ఆయనకున్న మార్కెట్ డౌన్ అయిద్దేమో అని, లేదా ఆయన దగ్గరకు వస్తే చూద్దామని కానీ ఏయో 1,90,000 కారణాలు ఉంటాయి. అంత మాత్రాన ఎన్టీఆర్ గారు గొప్ప నటుడు కాకుండా పోరు. ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు ఎన్టీఆర్ గారి దగ్గరికి ఆ క్యారెక్టర్ వస్తే మంచిదే. అయితే నా అభిప్రాయం ఏంటంటే, మీరు ఎన్టీఆర్ గారు చేయట్లేదు, ఎన్టీఆర్ గారు మంచి దమ్మున నటుడు ఏం చెబుతున్నారు. అసలు మీకు ఇలా చెప్పే వాళ్ళకి ముందు మీకు ఒకటి తెలియాలి, ఎన్టీఆర్ గారి కంటే ముందు, ధనుష్ గారి కంటే ముందు, సరే ఎన్టీఆర్ గారిని వదిలేండి, ధనుష్ గారి కంటే ముందు మన లెజెండ్ నటసింహం బాలకృష్ణ గారు కురూపి పాత్ర, కురూపి అంటే ఏంటి, ఒక కుష్ఠరోగి పాత్ర అద్భుతంగా చేశారు. అది 1994-95లో రిలీజ్ అయింది సినిమా భైరవ ద్వీపం. సినిమాకి వెళ్ళాం. ఆ సినిమాలో బాలకృష్ణ గారు ఒక కురూపి పాత్ర అద్భుతంగా చేశారు. అసలు మేము బాలకృష్ణ గారిని గుర్తుపట్టడం కూడా పట్టలేదు అంతే. అందులో ధనుష్ గారు సగం కూడా చేసి ఉంటారో లేదో నాకు తెలియదు. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, మన ఎన్టీఆర్ గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, లేదా మన నటులు కానీ, మన తెలుగు నటులు కానీ ఆయా క్యారెక్టర్లు వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళు నటించడానికి రెడీగానే ఉన్నారు. వాళ్ళకి ఏమి గట్స్ లేక కాదు, they can act, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. ఆ మాటకొస్తే బాలకృష్ణ గారు 65 ఏళ్ళు దాటినా కూడా ఎంత ఎనర్జెటిక్గా నటిస్తున్నారు. ఏ పాత్రలో అయినా పరకాయ ప్రవేశం చేస్తారు. నిన్న వచ్చిన అఖండ 2 కూడా చిరంజీవి గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, రామ్ ఓకే, మన వాళ్ళందరూ అద్భుతమైన నటులు, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఎవరైతే మన వాళ్ళని ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి చెబుతున్నాను. సరే, ధనుష్ గారు మంచి నటుడు కాదనం, మనోళ్ళు కూడా గొప్ప నటులు, అది మీరు ఒప్పుకుంటే మనకి మంచిది అనేది నా అభిప్రాయం. నమస్కారం.